రానున్న ఎన్నికలలో ఈ పార్టీలు కార్మిక రంగానికి ఏం చేయలేవు, బడ్జెట్లో 1% కూడా కేటాయింపులు జరగలేవు. కాబట్టి ఇది ప్రజలందరూ, మేధావులు, సంఘటిత అసంఘటిత రంగ కార్మికులతో పాటు దినసరి కూలీలు, కుల వృత్తులు వీళ్ళందరూ మీరు ఆలోచించండి. దేశ సంపద మొత్తంలో కొందరి చేతిలోనే కేంద్రీకృతం అయి ఉంది. అందులో ధనికులే పార్లమెంట్లో చట్టసభల్లో పోతున్నారు, పేదవాడికి అవకాశం లేదు. కాబట్టి పేదవాళ్ళని, సామాన్యులను, స్వతంత్రులను గెలిపించే విధంగా మీరు చైతన్యవంతమై గెలిపించండి. అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే ప్రముఖమైనటువంటి ఏవైతే బీజేపీ నుంచి అరవింద్ గారు ఈ ప్రాంతానికి ఏం చేసింది లేదు. 5 ఏళ్లలో దాదాపు ఒక 20 ఏళ్ళు వెనకకు పోయే విధంగా చేసిండు. గతంలో ఏదైతే ఉందో ఒక పరిశ్రమ తీసుకురాలే, ఇక్కడ పొట్ట చేత పట్టుకొని గల్పు బాట వివిధ రాష్ట్రాలకు వలసలు పోయే పరిస్థితి తీసుకొచ్చిన ఎవరైతే అరవింద్ను ఈ ప్రాంతంలో ఓడించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏదైతే ఉందో ఇండస్ట్రియల్ కూడా ఒక్కటి కూడా తీసుకురాలే. కాబట్టి మీరు దయచేసి అర్థం చేసుకోండి, సెంటిమెంట్తో ఓటేయకండి. ఈ ప్రాంతం మళ్ళా ఒకవేళ అలాంటి వ్యక్తులకు వేస్తే మళ్ళీ ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు వెనకపోతుంది. కాబట్టి మనం ఇక్కడ ఉన్న బీడీ కార్మిక రంగంలో పిల్లలకు కూడా ఏం చేయలేదు. బీడీ కార్మికుల పింఛన్ కూడా పెంచడానికి మాట్లాడలేడు 5 ఏళ్లలో 5 నిమిషాలు కూడా. బీడీ కార్మికుల పిల్లలకు చదువుల కోసం శ్రద్ధ వహించలేదు, అదేవిధంగా వైద్యం కోసం వహించలేదు. కాబట్టి ఇలాంటి వాళ్లకు మనము ఓట్లేస్తే మళ్ళీ మనం వెనకబడిపోతాం. ఇంకో విషయం, ఏదైతే బీజేపీ తర్వాత కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నటువంటి జీవన్ రెడ్డి 35 సంవత్సరాల పాలనలో ఏదైతే ఆయన కీలకమైనటువంటి మంత్రిమండలిలో రాష్ట్ర స్థాయిలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాడు. బీడీ కార్మికులకు ఏ రోజు పట్టించుకోలే, ఇండస్ట్రియల్ తీసుకురాలే. దీని కారణంగా ఈ నిజామాబాద్ ప్రాంతం ఏదైతే ఎక్కడ జగిత్యాల కానీ ఏది కానీ అభివృద్ధి చేయలే. మళ్ళీ ఆయన కోటేస్తే ఆయన యొక్క వ్యక్తిగత అవసరాలకే ఈ పదవులను ఆకాంక్షిస్తారు తప్ప ఈ ప్రాంతం అభివృద్ధికి చెందది. అదేవిధంగా ఈ గల్పు బాట పట్టిండ్రంటే అత్యధికంగా ఏదైతే గల్పు బాట పట్టిండ్రంటే జగిత్యాల, కరీంనగర్ జిల్లా ప్రాంతం నుంచే. దీనికి ముఖ్య కారణం జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి ఏదైతే కాంగ్రెస్ ముసుగులో మళ్ళా వస్తున్నాడు, అతనికి ఓటేసినా కానీ ఈ ప్రాంతం అభివృద్ధి చెందది. అదేవిధంగా ఒక 25-30 సంవత్సరాలుగా ఏదైతే ఉన్నతమైన పదవులు ఉన్నటువంటి బాజిరెడ్డి గారు ఈ ప్రాంతంలో మళ్ళా బిఆరెస్ నుంచి నిలబడ్డాడు. కేంద్రం నుంచి ఏం తీసుకొచ్చింది లేదు, బీడీ కార్మికులకు పింఛన్ పెరగాలని రాసింది లేదు. కాబట్టి కటప్ డేట్ 28/2/2014 కటప్ డేట్ ఏదైతే ఆ ప్రాంతంలో ఎత్తించేటువంటి ఏదైతే ఆ పని కూడా చేయలేనటువంటి చిన్న పని చేయలేనటువంటి బాజిరెడ్డి బీడీ కార్మికులకు ఏం చేయడు. కాబట్టి దయచేసి ఈ రానున్న ఎన్నికలలో మేము బీడీ కార్మికుల తరఫున, కార్మికుల కర్షకుల తరఫున మళ్ళా ఎంపీగా నాలుగోసారి చేస్తున్నాం. మీ అమూల్యమైనటువంటి ఓటు ఏదైతే వేస్తే ఒక 6,000 పింఛన్ సాధించడం కోసం కృషి చేస్తామని చెప్పేసి కోరుతూ నమస్కారం.